ఎంతో ముచ్చటపడి ముద్దుగా తెచ్చుకున్నానండి ఈ స్టార్ ఫ్రూట్ మొక్కని నర్సరీ నుంచి. తెచ్చుకున్న 3 సంవత్సరాలు అయితే కాయడం, 3 సంవత్సరాల తర్వాత అయితే కాయడం మొదలుపెట్టింది. కానీ ఈ కాయలు నోట్లో పెట్టుకుంటే 10 మామిడికాయల పులుపు ఒకేసారి తిన్నట్టు ఉందన్నమాట. అక్కడికి వాడు చెప్పాడు ఇది స్వీట్ ఐటమ్ అండి అని. ఏం స్వీట్ ఐటమో ఏమో కానీ ఇదైతే చాలా పుల్లగా ఉంది. ఇవైతే చక్కగా ముగ్గుపోయి మంచి రంగులోకి వచ్చాయి. చూస్తే నోట్లో నీరు ఊరుతున్నాయి, తింటే కూడా అలాగే ఉంటుంది. దీన్ని అయితే నేను కట్ చేసి జ్యూస్ చేసుకుందాం అనుకున్నాను. చూసారా కాయలు ఎంత అందంగా ఉన్నాయో, ఇంత ముచ్చటగా ఉన్నాయి చూడడానికి మంచి కలరు, కానీ చాలా పుల్లగా ఉంది. అందుకని శుభ్రంగా కట్ చేసేసుకుని విత్తనాలు తీసుకుని ఒక్క నీరు చుక్కు కూడా లేకుండా జ్యూస్ చేసుకోవాలండి. ఎందుకంటే నీళ్ళు వేసుకోవడం వేస్ట్, ఇందులోనే చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక మనం నీళ్ళు వేయ అవసరం లేకుండానే మనకి మంచి ఫ్రెష్ జ్యూస్ అయితే వస్తుంది. కట్ చేసుకుని వేసుకున్నాను కదా, నేనైతే ఇందులో తేనె, పంచదార ఎందుకులేండి, తేనె వేసుకున్నాను, బెల్లం వేసుకోవచ్చంట, అలాగే పటికి బెల్లం కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత పులప మనం తినే ఒకవేళ తాగినా వాంతి వస్తుందేమో అనిపిస్తుంది అన్నమాట, అంత పుల్లగా ఉంది. కానీ చాలా చాలా మంచిదంటండి. ఇందులో బెస్ట్ సి విటమిన్ చాలా ఎక్కువ ఉంటుందంట. అలాగే మనకి కావాల్సిన అన్ని పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయంటండి. అలా అని ఎక్కువగా తాగకూడదు. మనకు ఒక టీ కప్ సైజులో దొరికితే రోజు ఒక కాయ తినొచ్చు, దొరకకపోతే కనుక ఒక టీ కప్ సైజులో దొరికినప్పుడు జ్యూస్ చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఒంటికి చాలా మంచిది. సి విటమిన్ పుష్కలంగా ఉండే కాయల్లో ఇది కూడా ఒకటి. ఇవైతే మనకు బయట ఎక్కువగా దొరకవు, కానీ దొరికితే కొని తెచ్చుకుని తినడానికైతే ట్రై చేయండి. Thank you for watching.